ఇవి శ్రీలంకలో ఉన్న వేడి నీటి కుండాలు. రావణాసురుడు తన తల్లి కొరకు ఈ వేడి నీటి బావులను నిర్మించాడు. ఆయన ఈ రామేశ్వరంలో ఉన్న ఇరవై రెండు వేడి నీటి బావుల యొక్క మహిమను తెలుసుకొని తా తన తల్లిని తాను ఇక్కడ రామేశ్వరం వచ్చి ఆ వేడి నీటి బావుల్లో స్నానం చేస్తారు. వీటి మహిమ తెలిసిన తర్వాత అక్కడ నుంచి కొంచెం తీర్థం తీసుకొని వెళ్ళి శ్రీలంకలో కూడా తన యొక్క తల్లి కోసం, తన తల్లి అక్కడికి ఇక్కడికి రాలేదు కనుక తన తల్లి కోసం ఈ వేడి నీటి బావులను నిర్మించారు. ఇవి శ్రీలంకలో ఉన్నాయి. ఇక్కడ ఏడు మాత్రమే ఉన్నాయి వేడి నీటి కుండాలు. ఇందులో ఏ వేడి నీళ్లు ఉంటాయి. ఏడు కుండాలు ఉంటాయి, వేడి నీళ్ళు ఉంటాయి. ఈ ఈ వేడి నీటి కుండాల్లో స్నానం ఆచరిస్తే మనకు మంచి ఫలితం లభిస్తుందని చెప్తారు. రామేశ్వరంలో కూడా ఇరవై రెండు బావులు ఉంటాయండి. ఇట్లాంటి వేడి నీటి కుండాలే. ప్రతి ఒక్క వేడి నీటి కుండంలో నుంచి ఒక చెంబుడు చెంబుడు నీళ్లు తీసుకొని, తీర్థం తీసుకొని మనము స్నానం ఆచరిస్తే మనకు జన్మ జన్మల చేసుకున్న ఏదైనా పుణ్యపాపాలు ఉంటే అవి తొలగిపోతాయని ఇక్కడి ప్రతీతి. అందుకని ఆ వేడి నీటి కుండాల్లోకి రావణాసురుడు వచ్చి సీతమ్మను అపహరించుకొని వెళ్తారు కదా, దానికి దీనిగా అతను ఇక్కడ వచ్చి చే స్నానం ఆచరించినట్టు చెప్తారు. అక్కడి నుంచే తీర్థం తీసుకొచ్చి ఇక్కడ శ్రీలంకలో కూడా వేడి నీటి కుండాలను తల్లి తల్లి కోసం ఏర్పాటు చేస్తాడు. రావణాసురుడు శివభక్తుడు కదా, ఆయన భక్తి మేరకు ఈ తీర్థాలు అనేవి తల్లి కోసం అక్కడ ఏర్పాటు చేస్తాడన్నమాట. ఈ విధంగా ఈ తీర్థాలలో స్నానం ఆచరించి మనము అంటే చేసుకున్న పాపం అంతా పోతుందని ఎవరు చెప్పలేరండి. కాకపోతే ఇలాంటి పుణ్యక్షేత్రాలను దర్శించి మనం ఇప్పటికైనా మంచి పనులు అనేవి చేస్తే, మనం చేసిన ఏమైనా తప్పు ఒప్పు మనకు తెలిసి తెలియక చేసుకున్న కొన్ని తప్పులు కూడా మనం తొలగించుకోవచ్చు. అందుకనే ఈ విధంగా ఈ గుండాల్లో స్నానమాచరించి ముక్తిని అనేది పొందవచ్చు. అందరూ ఈ గుండాలను చూడండి, దర్శనం చేసుకోండి. చక్కగా వీలైతే రామేశ్వరం వెళ్ళి మన ఇరవై రెండు బావుల్లో స్నానాలు చేయండి, ఆచరించండి. అన్ని తీర్థాలు ఉంటాయి అక్కడ. అగ్ని తీర్థం మొదలుగా ఇరవై రెండు తీర్థాలలో నీ స్నానం ఆచరిస్తే మనకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మన సంప్రదాయాలు, సంస్కృతి చాలా గొప్పనైనది హిందూ సంప్రదాయం కాబట్టి ఇలా తీర్థాలు, గంగా స్నానాలు, మంచి పవిత్ర తీర్థ స్నానాలు ఆచరిస్తే మనం పూర్వజన్మలో ఏమైనా పాపము ఉండి అనుభవిస్తున్నట్టయితే అవి తొలగిపోతాయి. ఈ జన్మలో మనం ఏవి తప్పులు చేయకుండా మంచిని ఆచరించి మనం ముక్తిని అనేది పొందవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే.